భారతదేశంలో వ్యవసాయ రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిందని మనం అనేక వీడియోలు చేసుకున్నాం. కేవలం అది భారతదేశానికి మాత్రమే పరిమితం కాలేదు. గడిచిన మూడు దశాబ్దాల కాలంలో నైన్టీన్ నైన్టీ వన్లో ఆర్థిక సంస్కరణలు మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశంలో ఆరు లక్షల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ఒక ప్రపంచ యుద్ధం జరిగితే దేశాల మీద దేశాలు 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 యుద్ధాలు జరిగినప్పుడు ఎంతమంది అయితే చనిపోతారో అంత పెద్ద డిజాస్టర్ జరిగింది. ఆర్థిక సంస్కరణల వల్ల దేశానికైతే ప్రయోజనం చేకూరింది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదాయాలు అయితే పెరిగాయి. కానీ రైతులు మరింత సంక్షోభంలో కూరుకుపోయారు. వ్యవసాయ రంగంలో ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. బహుళ జాతి సంస్థలు ప్రవేశించాయి. అధిక దిగుబడులు వచ్చే విత్తనాలంటూ రైతులకి అధిక ధరలకు విత్తనాలు అమ్మడమే కాదు, వాటికి వచ్చే చీడపీడలు నివారించేందుకు రైతులు చేస్తున్న ఖర్చు వంద రూపాయలు ఖర్చు చేస్తే ముప్పై రూపాయలు కూడా తిరిగి చేతికి రావడం లేదు. ఇది కేవలం ఒక భారతదేశంలోనే నెలకొన్న సమస్య అనుకుంటే పొరపాటే. ప్రపంచవ్యాప్తంగా మనం అన్ని దేశాలని మూడు కేటగిరీలుగా విభజించుకుంటూ ఉంటాం. అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలు, వెనకబడిపోయిన పేదరికంలో ఉన్న దేశాలు. కేవలం ఈ అభివృద్ధి చెందుతున్న దేశాలు, వెనకబడిన దేశాలలోనే కాదు సంక్షోభం. అభివృద్ధి చెందిన దేశాలైనా ప్రపంచంలో టాప్ ఫైవ్ ఆర్థిక వ్యవస్థలో ఉన్న దేశాల్లో కూడా రైతులు తీవ్ర సంక్షోభం ఎదుర్కొంటున్నారు. తాజాగా జర్మనీలో వచ్చిన వ్యవసాయ సంక్షోభం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. భారతదేశం నుంచి అనేక మంది చదువుకున్న వారు, నిపుణులు విదేశాల ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారు. ముందుగా అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, మిగిలిన వారు దుబాయ్. ఇవన్నీ కుదరని పక్షంలో జర్మనీ కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు. అంటే భారతీయులు విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకున్నప్పుడు జర్మనీ కూడా ఒక ఆప్షన్. అలాంటి దేశంలో వ్యవసాయ రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. గడిచిన రెండు నెలలుగా అక్కడ రైతులు తీవ్రమైన ఉద్యమం చేస్తున్నారు. అక్కడ ప్రభుత్వం రైతులకు ఇస్తున్న ఆ యంత్రాల వినియోగంలో వినియోగానికి అవసరమైన డీజిల్ రాయితీ, ఎరువుల రాయితీని కట్ చేయడంతో రైతులంతా రోడ్డెక్కారు. దాదాపు ముప్పై వేల మంది రైతులు వారి ట్రాక్టర్లు తీసుకుని పారిస్ వీధుల్లోకి వచ్చేశారు. ప్రభుత్వం చేతులెత్తేసింది. ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్ చదివి వినిపిస్తారు.
ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, మరింత సాయం వస్తుందని నేను చెప్పలేను. మీకు మరింత స్వేచ్ఛ, మీ పనికి మర్యాద కోసం కావాలంటే నేను కూడా మీతో కలిసి ఆందోళన చేస్తా. నేను కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాడినే అంటూ జనవరిలో అంటే ఈ నెలలో రైతులు చేస్తున్న ఆందోళన దగ్గరికి జర్మనీ ఆర్థిక మంత్రి క్రిస్టియన్ లిండ్నర్ వచ్చి చెప్పిన మాటలు ఇవి. ప్రభుత్వం వద్ద అయితే డబ్బు లేదు, నేను కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఆర్థిక మంత్రిని అయ్యాను, ప్రభుత్వం వద్ద డబ్బు లేదు, మీ పనికి మాత్రం విలువ కల్పిస్తారట. కేవలం భారతదేశంలోనే కాదు, జర్మనీలో కూడా రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు అంటే అక్కడ కూడా వ్యవసాయ రంగం ఎంత తీవ్ర సంక్షోభంలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా పరిశ్రమ పెడతాను అని వస్తే వారికి రెడ్ కార్పెట్ వేసి వేల కోట్ల రాయితీలు అందించే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు రాయితీలు ఇచ్చే విషయంలో మాత్రం ఆచితూచి అడుగు వెనక్కి వేస్తున్నాయి. రైతులకు ఎందుకు రాయితీలు ఇవ్వాలి అనే విషయానికి వస్తే, ఏ కంపెనీ వాడైనా ఒక దేశంలో వారి పారిశ్రామిక వాడను పెట్టుకుంటే, ఇండస్ట్రీని పెట్టుకుంటే ప్రపంచంలో ఎక్కడైనా వస్తువులు అమ్ముకోవచ్చు. కానీ రైతులు పండించిన పంట ఎగుమతి చేయాలంటే సవా లక్ష ఆంక్షలు విధిస్తారు. ఏ దేశమైనా ఆ దేశ ప్రజల అవసరాలు తీరిన తర్వాత మాత్రమే ఎక్స్పోర్ట్స్కి అనుమతిస్తూ ఉంటాయి. ఎక్స్పోర్ట్స్ ఎప్పుడూ ఉంటాయి, కానీ వాటి మీద విధించే ట్యాక్సులు భరించలేని విధంగా ఉంటాయి. దాంతో ఎక్స్పోర్ట్స్ వెళ్ళడానికి అవకాశం ఉండదు, రైతులకు సరైన ధర దక్కదు. రైతులు పండించిన పంటను ప్రపంచంలో ఎక్కడైనా అమ్ముకోండి అనే అవకాశం కల్పిస్తే రైతులకు రాయితీలు ఇవ్వాల్సిన అవసరం లేదు, రైతులకు గోలు పెట్టాల్సిన అవసరం లేదు, రైతులు ప్రభుత్వాలను అడుక్కోవాల్సిన అవసరం లేదు. కానీ రైతులు పండించిన పంటకి బంధనాలు వేసి దేశంలోనే అమ్మాలనే పెట్టి ఇక రైతులు ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా వీలు లేకుండా చేసి వాటికి సరైన ధర రాకుండా చేసి దేశంలో వినియోగదారులకు సరసమైన ధరలకి అన్ని ఆహార పదార్థాలు అందించాలనే ఒకే ఒక్క సాకుతో వ్యవసాయ రంగాన్ని కుదేలు చేస్తున్నారు. గడిచిన ఎనిమిది సంవత్సరాలుగా జర్మనీలో పన్నెండు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపు యాభై మూడు వేల ఫార్మ్స్ ఒక నెలలోనే మూతపడిపోయాయి. గడిచిన ఎనిమిది సంవత్సరాలుగా చూసుకుంటే జర్మనీలో, ప్యారిస్లో దాదాపు కోటికి పైగా ఫార్మ్స్ క్లోజ్ అయిపోయాయి. ఫార్మ్స్ అంటే ఒక్కో రైతు చేతిలో రెండు వేల ఎకరాలు, మూడు వేల ఎకరాలు ఉంటుంది. ముప్పై మంది, నలభై మంది కార్మికులకి ఉపాధి కల్పిస్తూ ఉంటారు. అలాంటి ఫార్మ్స్ అన్ని మూసివేసుకుంటూ వస్తున్నారు గిట్టుబాటు కాక. ఇక బెర్లిన్లో ఈ నెల పదిహేనవ తేదీ ముప్పై వేల మంది రైతులు, దాదాపు ముప్పై వేల మంది రైతులు, ఒక్కో రైతు ఒక్కో ట్రాక్టర్ వేసుకుని వచ్చి భారీగా నగరం అంతా ట్రాఫిక్ జామ్ చేశారు. ఇక రైతులను ఉద్దేశించి అక్కడ మీడియా రాస్తున్న కథనాలు చూస్తూ ఉంటే రౌడీ మూక నగరంపై దాడి చేసింది అని హెడ్డింగ్లు పెట్టారు. అంటే కనీసం కామన్ సెన్స్ లేకుండా, వాడు తినే ఆహారం ఎక్కడి నుంచి వస్తుందనే కనీస స్పృహ కూడా లేకుండా వారు హెడ్డింగ్లు పెట్టి మీడియాలో ప్రచారం చేశారు. అంటే గతంలో ఢిల్లీలో పార్లమెంట్లో రైతులకు సంబంధించిన మూడు బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు పంజాబ్, ఉత్తరప్రదేశ్ రైతులు ఎలాగైతే రోడ్ల మీద సంవత్సరం పాటు పడిగాపులు పడి ఆ బిల్లులు వెనక్కి తీసుకునే వరకు దీక్ష చేశారో, జర్మనీలో కూడా అదే జరుగుతూ ఉంది. వ్యవసాయ రంగం నడిచే పరిస్థితి లేదు. జర్మనీలో కూడా వ్యవసాయం చేసేవాడికి పిల్లనివ్వడం లేదు. ఏటీఎంలో వాచ్మెన్కైనా ఇస్తున్నారు కానీ వ్యవసాయం చేసేవాడికి ఇవ్వడం లేదంటే వ్యవసాయ రంగం పరిస్థితి, దాని నుంచి వచ్చే ఆదాయం ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సమస్య భారతదేశంలోనే కాదు, జర్మనీలో కూడా ఉంది అంటే ఆశ్చర్యం వేస్తా ఉంది. ఇక కొంతమంది జర్మన్ రైతులు నిరసన తెలియజేసేందుకు వారి యొక్క షూ విప్పి విప్పేసి కింద పెట్టి దాని పక్కన కొవ్వొత్తు వెలిగించారు. ఇక మేము ఈ వ్యవసాయం చేయలేము అని నిరసన తెలియజేశారు. ఇక జర్మనీలో సంక్షోభానికి ప్రధాన కారణంగా ఉక్రెయిన్ మీద సాకుగా చూపుతున్నారు. బెర్లిన్లో నిరసన తెలిపిన రైతులతో ఆ ఆర్థిక మంత్రి చెప్తాడు, స్కూళ్ళు, రోడ్లు, పారిశ్రామిక ఇంధన సబ్సిడీలకు నిధులు అవసరమట. ఇంధన పారిశ్రామిక ఇంధన రాయితీకి అయితే నిధులు అవసరం, వ్యవసాయ రంగానికి మాత్రం రైతులకు ఇవ్వడానికి మాత్రం వారికి చేతులు రావడం లేదు. స్కూళ్ళు నడపడానికి, రోడ్లు వేయడానికి, పరిశ్రమలకి ఇంధనానికి రాయితీలు ఇవ్వడానికి నిధులు అవసరం, మీకు ఇవ్వలేము అని చెప్పేశారు. అయితే వ్యవసాయం చేస్తున్న యంత్రాలకు మాత్రం ఇంధన రాయితీ ఇవ్వలేడట. ఆ యంత్రాన్ని కొనుగోలు చేసేందుకు రాయితీ ఇస్తాడట. అంటే అది కూడా పరిశ్రమలు ఆ యంత్రాలు తయారు చేస్తాయి కాబట్టి వారి దేశంలో అవి అమ్ముడుపోవాలి కాబట్టి ఆ రాయితీ ఇస్తారు. అది వినియోగించడానికి అవసరమైన ఇంధన రాయితీ మాత్రం ఇవ్వడానికి జర్మనీ ఆర్థిక మంత్రి ముందుకు రావడం లేదు. అదే పరిశ్రమ నడుపుకోవడానికి మాత్రం ఇంధన రాయితీ ఇస్తారట. ఎందుకంటే వేలాది మంది ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళతో ట్యాక్స్ వేయచ్చు, మళ్ళీ వారి దగ్గర నుంచి పిండవచ్చు. రైతులకు మాత్రం ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. ఇక జర్మనీలో రైతుల ఆత్మహత్యల గురించి అనేక వార్తలు మీడియాకి రాకుండా అక్కడ దేశం, అక్కడ నాయకులు పడుతున్న పాటలు అన్నీ కాదు. వేలాది మంది రైతులు వ్యవసాయం గిట్టుబాటు కాక ఆత్మహత్య చేసుకున్నా కూడా మీడియాలో ఆ కథనాలు ప్రచురించకుండా అడ్డుకుని ప్రపంచ దేశాలకు తెలియకుండా చేస్తున్నారు. జర్మనీలో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారంటే పరువు తక్కువ. అందుకని ఆ కథనాలు ఎక్కడ ఇంటర్నేషనల్ మీడియాలో రాకుండా, లోకల్ మీడియాలో రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే ఇక కార్పొరేట్ సాగును ప్రోత్సహించేందుకు జర్మనీ సమాయత్తం అవుతుంది. ఇప్పటికే అక్కడ రైతులు, పెద్ద పెద్ద రైతులు, భారతదేశంలో రైతులు అంటే రెండు ఎకరాలు, ఎకరము, ఐదు ఎకరాలు సన్నకారు చిన్నకారు రైతులు కూడా ఉంటారు. జర్మనీలో రెండు వేలు మూడు వేలు ఎకరాలు ఒక రైతు సాగు చేస్తూ ఉంటాడు. ఓ పెద్ద గోడౌన్ ఉంటుంది, అక్కడ ట్రాక్టర్లు, యంత్రాలు, హార్వెస్టర్లు అన్నీ అక్కడే ఉంటాయి. పనిచేసే వాళ్ళు, ఆపరేటర్లు ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు. ఆ మూడు వేల ఎకరాలు మొత్తం సాగు చేస్తారు. ఆ సాగును కూడా కార్పొరేట్ చేసేందుకు జర్మనీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే అనేక ఫార్మ్స్ క్లోజ్ అయిపోయాయి కాబట్టి ఆ ఫార్మ్స్ అన్ని ఏకీకృతం చేసి ఏదైనా ఎంఎన్సీ కంపెనీ, బహుళజాతి కంపెనీ కట్టబెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇక రెండు వేల పది నుంచి ఇరవై దశాబ్దంలో ముప్పై ఆరు లక్షల వ్యవసాయ క్షేత్రాలు మూతపడిపోయాయని అక్కడ ప్రభుత్వమే ఒక రిపోర్ట్ ఇచ్చింది. అమెరికాలో ప్రత్యక్ష పరోక్ష సాగు సబ్సిడీలు నూట ముప్పై పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. ముప్పై బిలియన్ డాలర్ల రాయితీలు ఇస్తూ ఉన్నారు. అయితే ధనిక దేశాల్లో కార్పొరేట్ సాగు కూడా సబ్సిడీలు లేకుండా నడవదా? కార్పొరేట్ సాగుకు మాత్రం భారీ రాయితీలు, యంత్ర కొనుగోలుకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ, ఆ యంత్రాలు నడపడానికి ఇంధనానికి రాయితీ, వాటికి డబ్బులు ఇవ్వడానికి అయితే వస్తాయి. కానీ రైతుల్ని, వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించి దాన్ని బతికించే ఆలోచన అభివృద్ధి చెందిన దేశాలు కూడా చేయడం లేదు. గడిచిన ముప్పై మూడు సంవత్సరాలుగా అమెరికాలోనూ కార్పొరేట్ వ్యవసాయం ప్రోత్సహిస్తారు, అక్కడ ప్రోత్సహించారు. రైతులు కూడా వ్యవసాయాన్ని కాడిపడేశారు. కనీసం మూడు శాతం మంది కూడా వ్యవసాయం చేయడం లేదు. అందుకే అమెరికాలో అనేక ఆహార పదార్థాలు ఇప్పటికీ దిగుమతి చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇక రెండు వేల యాభై నాటికి పర్యావరణానికి హాని కలిగించే వాయువుల విడుదల నిలుపు చేయాలనే లక్ష్యంగా రసాయన పురుగు మందుల వాడకాన్ని యాభై శాతాన్ని యాభై శాతానికి తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నారట. అందుకే ఉక్రెయిన్ నుంచి చౌకగా ధాన్యాన్ని దిగుమతి చేసుకుంటున్నారట. జర్మనీలో అయితే రసాయనాలు వాడకూడదట. ఉక్రెయిన్ వాడు కూడా రసాయనాలు ఉపయోగించి, పురుగు మందులు ఉపయోగించి పంట పండిస్తాడు. అక్కడి నుంచి భారీ ఎత్తున దిగుమతి చేసుకుంటున్నారు. పొరుగు దేశాల్లో అయితే రసాయనాలు వాడవచ్చు, మన దేశంలో మాత్రం రసాయనాలు వాడకూడదు. రసాయనాలతో పండించిన పంట మాత్రం దిగుమతి చేసుకుని తినొచ్చు. చూడండి ఎంత దారుణమైన పరిస్థితులు. వ్యవసాయ రంగాన్ని, ఆ భూములు మొత్తం కార్పొరేట్ కట్టబెట్టేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఒకసారి గమనించండి. ఇక రైతుల ఆందోళన వెనుక అక్కడ ప్రతిపక్షాలు ఉన్నాయని, రైతులు రౌడీ మూకల్లాగా రాజధానిపై దాడి చేశారని చూస్తూ ఊరుకోమంటూ కూడా జర్మనీ ప్రభుత్వం హెచ్చరించింది. రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగం జర్మనీలో కూడా మూతపడే అవకాశం ఉంది. కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి వెళ్తుంది. ఆ తర్వాత వాళ్ళు బ్రాండ్ వేసి కిలో రైస్ ఐదు వందల పదహారు రూపాయలు అని పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగంలో చోటు చేసుకోబోయే మరిన్ని విపరిణామాల గురించి చర్చించుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.